ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టబోతున్నారు దానికి సంబంధించిన షెడ్యూల్ అంతా కూడా ఒకటి రెండు రోజుల్లో పూర్తి స్థాయిలో మీకు ఇస్తాం మేము సిద్ధం మా బూత్ సిద్ధం అనే పేరుతో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీ క్యాంపెయినింగ్ జరుగుతుంది దాంట్లో భాగంగా మొన్నటి వరకు మేము నాలుగు లో సిద్ధం పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభలో ఈ దేశ చరిత్రలోనే ఎన్నడూ జరిగిన విధంగా జరిగిన బహిరంగ సభలను నిర్వహించడం జరిగింది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మేము సిద్ధం పేరుతో జరిగే బహిరంగ సభల్లో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక బహిరంగ సభ నిర్వహించే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రణాళికను రూపొందించింది దానికి సంబంధించిన పూర్తి షెడ్యూల్ను మాత్రం రేపు మీకు ఇవ్వబోతున్నాం ఎందుకంటే ఈ నాలుగు సిద్ధం జరిగిన బహిరంగ సభలు జరిగిన జిల్లాలను మినహాయించి మిగతా పార్లమెంట్ నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో ప్రతి రోజు ఒక బహిరంగ సభ ఒక పార్లమెంట్ స్థాయిలో ఒక బహిరంగ సభ జరిగే విధంగా ఇప్పటికీ ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది ఈ నెల రోజులు కూడా ఈ సభలు జరిగిన రోజులు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి దగ్గర బయలుదేరిన తర్వాత పూర్తిగా ప్రజల్లోనే మమేకమై ప్రజల్లోనే రోజు అక్కడే రాత్రి బస్సు కూడా అక్కడే ఉంటుంది పూర్తి స్థాయిలో ఆయనకి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో అక్కడ ఉన్న మేధావులు స్థానికులందరితో కూడా ఒక ఇంట్రాక్షన్ కూడా ప్రతిరోజు జరుగుతుంది ప్రతిరోజు సాయంత్రం పూట బహిరంగ సభ అట్లా అనేక ఈ రకంగా ప్రజలందరిలో కూడా ఆయన మమేకమై ప్రతి ఒక్క ప్రజల అభిప్రాయం తెలుసుకోవటం రాబోయే రోజుల్లో జరిగే పరిపాలనలో ఈ అభిప్రాయాలన్నీ కూడా మేళవింపు చేసే విధంగా ఈ ప్రణాళికను రూపొందించుకోవడం జరిగింది రేపు దీనికి సంబంధించిన పూర్తి స్థాయి ఆ ప్రణాళికను అంతా కూడా రేపొద్ది షెడ్యూల్ మీకు ఇస్తాం డేటు అన్ని కూడా ఎందుకంటే ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలో ఉంటది బహుశా దానికి సంబంధించిన పూర్తి స్థాయి షెడ్యూల్ మొదటి నాలుగైదు రోజుల షెడ్యూల్ రిలీజ్ చేస్తాం లేదు వన్ సెవెంటీ ఫైవ్ సంబంధం లేదు ఇది ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక బహిరంగ సభ జరిగే విధంగా రూపొందించాం మళ్ళీ చెప్తున్నా మొన్న జరిగిన నాలుగు సిద్ధం బహిరంగ సభలు ఆ పార్లమెంట్ ఆ జిల్లాలను మినహాయించి మిగతా ఇరవై యొక్క పార్లమెంట్ ఇరవై ఇరవై ఒక్క బహిరంగ సభలు నిర్వహించబోతున్నాం ఇరవై ఒక్క రోజులు కొనసాగుతుంది ఇది ఎందుకంటే మధ్యలో కొన్ని సెలవులు ఉండే అవకాశం ఉంది ఎందుకంటే ఈ పండగలు అవి ఉన్నాయి అవన్నీ కూడా తీసుకోవాలి ఉగాది రంజాన్ ఇటువంటి అన్నీ ఉన్నాయి అవి మినహాయించుకొని వర్కింగ్ డేస్ ట్వంటీ వన్ ఉంటాయి పార్లమె నెక్స్ట్ డే షెడ్యూల్ మీద డిపెండ్ అయ్యి ఉంటది ఆ బస అన్ని కూడా దానికి సమీపంలో ఉండేటట్లుగా ఆ షెడ్యూల్ ప్రకారం ప్రణా రూపొందించుకుంటున్నాం దానికి కిలోమీటర్లతో సంబంధం లేదు ఒక పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఒక రోజు ప్రణా ప్రయాణించే విధంగా ప్రణాళిక రూపొందించుకుంటున్నాం బస్సు బస్సు యాత్ర వెళ్తా ఉంటది కానీ నియోజకవర్గంలో ఒక బహిరంగ సభ మాత్రమే ఉంటది ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక బహిరంగ సభ ఒక ఇంట్రాక్షన్ ఆ రెండు ఆ విధంగా ఉండే విధంగా ప్రణాళిక రూపొందించుకుంటున్నాం ఎస్ అక్కడ ఉన్న స్థానిక నాయకులు మాత్రమే పాల్గొంటారు ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థులు ఆ పార్లమెంట్ అభ్యర్థులు ఒక పార్లమెంట్ అంటే ఒక జిల్లా ఆ జిల్లాకు సంబంధించిన నాయకులు పాల్గొంటారు